యా, ఇది ఏడో రోజు Iran కి ఇజ్రాయెల్కి మధ్య వారు. దీన్ని మొదలుపెట్టింది అయితే ఇజ్రాయెల్ మొదలుపెట్టింది ఈసారి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే Iran దగ్గర ఆ న్యూక్లియర్ వెపన్ గ్రేడ్ యురేనియం నిల్వలు పెద్ద ఎత్తున పెంచుకుంటూ వెళ్తుంది. మామూలుగా యురేనియం నిల్వల్లో ప్యూరిటీ సిక్స్టీ పర్సెంట్ దాటి నైంటీ పర్సెంట్ వరకు వెళితే అది న్యూక్లియర్ వెపన్స్ తయారు చేయడానికి సరిపోతుంది. సో ఇది సిక్స్టీ పర్సెంట్ క్రాస్ అయిపోయింది. వాళ్ళు రెండు వారాల్లోనే న్యూక్లియర్ వెపన్స్ తయారు చేయగలరు. ఇప్పుడు ఆపకపోతే న్యూక్లియర్ వెపన్స్ Iran తయారు చేసేస్తుంది, తయారు చేస్తే మన మీద వేస్తుంది అన్న భయంతోనే ఆ ఇజ్రాయెల్ అటాక్ చేసినట్టుగా చెప్తున్నారు. కానీ Iran ని సపోర్ట్ చేసేవాళ్ళ వాదన వేరే రకంగా ఉంది. అదేంటంటే Iran ఎప్పటి నుంచో ఎన్పిటి, ఎన్పిటి అంటే non proliferation, nuclear non proliferation ట్రెటీలో సంతకం చేసింది Iran. సో అంటే మేము న్యూక్లియర్ని న్యూక్లియర్ వెపన్స్ని తయారు చేయము అని చెప్పి ఒక అగ్రిమెంట్లో సంతకం చేసింది. అట్లాగే ఐఏఈఏ, ఐఏఈఏ అంటే ఇంటర్నేషనల్ ఆటమిక్ ఎనర్జీ ఏజెన్సీ. ఇది గత సంవత్సరంలో Iran లో పదిహేను సార్లు పర్యటించి పదిహేను సార్లు Iran లో అనేక సైట్లను ఇన్స్పెక్ట్ చేసింది. సో నిర్ధారణగా న్యూక్లియర్ వెపన్స్ ఉన్నట్టుగా ఈ ఆటమిక్ ఎనర్జీ ఏజెన్సీ చెప్పలేదు. మరోవైపు ఇజ్రాయెల్లో ఈ న్యూక్లియర్ బాంబు తయారీ ఉంది. వాళ్ళు ఇప్పటి వరకు ఈ ఆటమిక్ ఏజెన్సీ ఇజ్రాయెల్కి వెళ్ళలేదు, ఇన్స్పెక్ట్ చేయలేదు. సో ఒక పక్క న్యూక్లియర్ వెపన్ పెట్టుకున్న ఇజ్రాయెల్ న్యూక్లియర్ వెపన్స్ లేని Iran మీద ఈ సాకుతో దాడి చేసి కంట్రోల్ చేయాలని ట్రై చేస్తుంది. దీని వెనక trump ఉన్నాడు. trump కుక్క అయితే ఇజ్రాయెల్ తోక, తోక కుక్కను ఆడిస్తున్నట్టుగా ఉంది. అంటే ఇజ్రాయెలే అమెరికాను ఆడిస్తున్నట్టుగా ఉంది. ఎందుకంటే ఇజ్రాయెల్ ఈ మిడిల్ ఈస్ట్లో కంప్లీట్గా ఆధిపత్యం కోసమే ఈ పనిచేస్తుంది. అంటే Iran ఒకటే దానికి ధీటుగా నిలబడుతుంది. పాలస్తీనాను ఆల్మోస్ట్ నాశనం చేసేసింది. గాజాలో ఈ రెండేళ్లలో దాదాపు యాభై ఆరు వేల మందిని అతి దారుణంగా చంపేసి ఇంకొక పది లక్షల మంది చనిపోయే అవకాశాలు అక్కడ కల్పించింది. ఒక నిర్బంధ జైల్ని అక్కడ తయారు చేసింది. ఇటు లెబనాన్ మీద అటాక్ చేసింది. సిరియాని సిరియాలో ఉన్న ప్రభుత్వాన్ని మార్చేసి తమకు అనుకూలమైన ప్రభుత్వాన్ని అమెరికా, ఇజ్రాయెల్ పెట్టుకోగలిగారు. ఇక మిగతా దేశాల నుంచి ఇజ్రాయెల్కి ఎటువంటి థ్రెట్ లేదు, ఒక Iran నుంచే ఉంది. ఆల్రెడీ ఇరాక్ను కూడా వాళ్ళు ధ్వంసం చేసేసి తమకు అనుకూలమైన ప్రభుత్వాన్ని, సద్దాం హుస్సేన్ని చంపేసి తమకు అనుకూలమైన ప్రభుత్వాన్ని పెట్టుకోగలిగారు. ఇలాగా అంటే ఒక ముస్లిం కంట్రీ అక్కడ ఒక తలెత్తుకొని నిలబడే పరిస్థితి లేకుండా అందరినీ కంట్రోల్లోకి తెచ్చుకోగలిగారు ఇజ్రాయెల్ అండ్ అమెరికా. ఒక్క Iran మాత్రమే గట్టిగా నిలబడింది. దానివల్ల ఇరాన్ని దెబ్బతీయడం కోసం ఈ సాకు పెట్టుకొని trump అరవై రోజులు టైం ఇచ్చి అరవై రోజుల్లో నేను చెప్పిన ఒప్పందం మీద సంతకం చేయమని బెదిరిస్తున్నాడు. సో మరోవైపు ఏమో ఇదే trump న్యూక్లియర్ వెపన్స్ ఉన్న పాకిస్తాన్, టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ అసీం మునీర్తో మాత్రం నిన్న ప్రైవేట్ డిన్నర్లో పాల్గొన్నాడు. సో అని వీళ్ళు వాదిస్తున్నారు, ఇరాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు. ఈ నేపథ్యంలో Iran అసలు ఏమాత్రం తగ్గలేదు, డైరెక్ట్గా ట్రంప్కే వార్నింగ్ ఇచ్చింది. ఎందుకంటే trump అంతకుముందు Iran ఇరాన్కి ఒక సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు. అదేంటంటే మీ దగ్గర వెపన్స్ ఉండొచ్చు, మీ దగ్గర చాలా ఉండొచ్చు, కానీ నేను అనుకుంటే మీ సుప్రీం లీడర్ ఎవరైతే ఉన్నాడో అయతుల్లా ఖొమేని, అతను ఎక్కడున్నాడో మాకు తెలుసు, మేము అనుకుంటే అతను చంపగలం, కానీ ఇప్పుడు నేను చంపదలుచుకోలేదు, కానీ మా ఓపికను పరీక్షించకండి అని ఒక తీవ్ర హెచ్చరిక చేశాడు. ఒక దేశ సుప్రీం అధినేతను ఇంకొక దేశ సుప్రీం అధినేత ఇలా బెదిరించడం అనేది ఇవాళ మొత్తం ఆ ప్రపంచ ప్రజలు జీర్ణించుకోలేని పరిస్థితి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇదే ఒక మోడీనో ఒక అసీం మునీర్నో ఇంకోనన్నా ఇలాగ బెదిరించగలడా? ఒక దేశ సుప్రీం అయిన అధినేత నువ్వెక్కడున్నావు నాకు తెలుసు, నేను అనుకుంటే నేను చంపగలను అని బెదిరిస్తున్నాడంటే అమెరికా ఏ స్థాయిలో ఆ ఒక రౌడీలాగా, ఒక ఇంటర్నేషనల్ రౌడీలాగా బిహేవ్ చేసి నీ ఇంట్లో